ఎందుకు కనకమ్మ కూడా మాడిపోతుందని.
సంక్రాంతికి మీ వాళ్ళు పిలిచేవాళ్ళ నిన్ను? మీ ఆయన్ని నిన్ను, మీ అమ్మ నాన్న పిలిచేవాళ్ళ కనకమ్మ? తాగు తాగు, మంచినీళ్ళు తాగుతుంది. Chicken mutton egg biryani వండింది కనకమ్మ. మటన్ రేటు పెరిగిందా ఏంది?
200 మటను.
అదే రేటు పెరిగిందా అంటున్నా, రేట్ పెరిగిందా అంటున్నా.
లేదు,
తక్కువే వచ్చింది. ఒకరోజు ఎక్కువ వచ్చింది ఎందుకో, ఇలాంటప్పుడు తక్కువ వస్తుంది.
తండ్రి ఉంటే ఎక్కువ ఎత్తాడు, కొడుకుంటే తక్కువ ఎత్తాడు. కొడుకు నీలా ముదురు, తండ్రి నాలా బోలసింది.
కనకమ్మ నిన్న బిర్యానీ వండింది, ఈరోజు కూడా వండింది. నిన్నటి బాగుందా ఈరోజు బాగుందా? నిన్నే అడిగేది. నిన్నటిదే బాగుందిగా, ఇవాళదే బాగుందా? ఎందుకంటే ఇవాళ మటన్ చికెన్ ఉందిగా అందుకు. నన్ను ఎందుకు చూస్తున్నా తింటంటే?
ఇంకా వీడియో ఉన్నదా లేదా అని. తర్వాత మిరియాలు వేయాలి, కేజీకి ఒక 10 మిరియాలు వేయాలి.
మిరియాలు కనిపించలేవా?
నేను వేస్తాను అన్నాను కదా, ఇంకా చాలా ఉన్నాయి.
చాలు.
6-7 చాలా
2 ప్యాకెట్లు మిరియాలు తెచ్చానండి. తెస్తే ఒక ప్యాకెట్ వెనక్కి ఇచ్చే అన్నది, ఇచ్చేసిన. రెండోది కూడా కనిపించకుండా పోయింది. అది కామెడీ అంటే. అందుకే నేను 2 ఉంచు, ఒకటి ఇంకోసారికైనా పనికి వచ్చిద్ది అంటే లేదు.
రెండోసారి డబ్బులు ఇచ్చా, నాకు ఇచ్చావా?
ఇచ్చాగా, 40 రూపాయలు ఇచ్చా.
ఇచ్చావా? ఇవాళ 700 ఖర్చు అయింది. బిర్యానీ కంటే చికెన్ కంటే.
ఎవడన్నామండు? నిన్ననే బిర్యానీ వండిందండి, ఈరోజు వద్దని చెప్పిన, లేదు వండాల్సిందే అని చెప్పింది, వండుకో అని చెప్పిన.
ఎందుకు వండావో చెప్పు, చుట్టాలు వస్తున్నారు.
మా కోసమే వండలేదు, చుట్టాల కోసం వండింది.
మరి అలా చెప్పు. నా కోసం ఉండకపోయినా నీకు పెట్టాను కదా.
ఎవడు పెట్టమండి అసలు నిన్ను? ఎవడు పెట్టమండు?
కాలు పెట్టుకోము, అన్ని పక్క నుంచి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇది చికెన్ ఫ్రై, ఇదేమో మటన్ కర్రీనా? అసలు కనకమ్మ ఎంత తెలివైందంటే,
పక్కన మంచినీళ్ళు పెట్టుకున్నాను నేను.
కనకమ్మ ఎంత తెలివైందంటే
ఏంటో నాకు గుర్తు రాదు, గుర్తు తెలియదు.
హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు.
రెండు కూరలు ఒకేసారి ఒకేసారి వండేసింది సింపుల్గా.
చచ్చిపోయాను అనుకున్నారు.
చికెను మటన్ ఒక దాంట్లో వేసేసింది, ముక్కలు ఉడకబెట్టింది రెండింటిని ఉడకబెట్టి రెండు సపరేట్ చేయించింది.
కొత్త మధ్యలో ఉండిపోయింది కనకమ్మ. సెంటర్లో బయటికి రాలేదు మాట, లోపలికే ఉంది.
తర్వాత మటన్ కర్రీ మసాలా కలిపింది, చికెన్ కర్రీ మసాలా కలిపింది.
అయితే చచ్చిపోయింది.
కూరలు ఈజీగా 2 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోయినాయి.
కొంచెం ముందుకు తీసుకెళ్ళగానే అప్పుడు
ఇదిగో అన్న కక్కేయండి.
తెలివంటే అది.
అంత అప్పటి నుంచి నీళ్ళు ముందు నీళ్ళు పెడతారు.
నాకు అంతే, వీడికి అర్థమైపోయింది.
నాకు మొక్కకు ముందు నీరు ఉండాలి కనకమ్మ, తర్వాత కాదు.
ముందు మంచినీళ్ళు తాగమ్ము అంటాడు.
నేను నీళ్లు తాగను.
ఆడు అస్సలు మంచినీళ్ళే తాగడు. ఎంత అదృష్టమో చూడు.
ఇదిగో గుడ్డు తింటున్నా, నేను నీళ్లు తాగను. చూడు, ఇదిగో ఇదిగో ఇదిగో
ఇదిగో నేను బెండకాయ తింటున్నాను, మంచిగా తాగు.
ఇంత ఇంత పొడుగు బెండకాయలు వేసిందో తింటుంది.
పచ్చివా
బిర్యానీ
వేసేస్తుంది.
కనకమ్మ బెండకాయ చూపి.
మసాలా మగ్గుతుంది కదా, బాగుంటుంది కాబట్టి.
అంతంత పొడుగు వేయకూడదు కనకమ్మ, వేస్తే చిన్న చిన్న ముక్కలు వేసుకోవాలి, బాగుంటాయి.
ఈ ఖర్చు సేవ్ చేసాను. నీకు ఎందుకు ఇష్టం లేదు మాని. ఇప్పుడు ఎన్ని మాటలు ఇస్తారో చుట్టాలు నాకు. ఫుల్ పెట్టిందే కాకుండా ఫుల్ కోటింగ్ ఇస్తారు నాకు. నా బొద్దు కట్టుకుని
చికెన్ ఫ్రై తిన్నా ఇప్పుడు. ఇప్పుడు మటన్ కర్రీ తింటున్నా.
ముగ్గురునా? ఇప్పుడు వచ్చి రాలేదు కనకమ్మ, హోటల్కి వెళ్ళారేమో.
హోటల్కి వెళ్ళి కాదు, ఇక్కడ బిర్యానీ వండితే హోటల్కి ఎందుకు వెళ్తారు? ఇంకా 5 రూపాయలు 500 ఖర్చు వస్తుంది.
అలకపిస్తున్నారా?
నీకు దండం పెడతాను,
అంతా గుట్టంతా బయటపడేటట్టుందమ్మో.
నీకు దండం పెడతాను బాబోయ్.
ఎంత దాచాలన్న చూపినా దాగట్లేదు, నోట్లో వచ్చేస్తుంది బయటికి.
నువ్వు మాట్లాడుకుని తినే అమ్మా.
నువ్వు మధ్యలో చెప్పకైతే నాకు మళ్ళీ నేను ఏదో ఒకటి అనేస్తాను, మళ్ళీ నువ్వు నన్ను అనేస్తావు.
నేను చెప్పినా నువ్వు ఆలకించు.
ఈ పిల్లకి కూడా నీలానే మాట ఆగట్లేదమ్మా, నోట్లో వచ్చేస్తుంది.
ఆగదు. వచ్చిన వాళ్ళు కోటీశ్వర్లు, వాళ్ళకి మనం వండి పెట్టినా నచ్చదు.
అంత కోటీశ్వర్లకి కోటీశ్వర్లకు నచ్చదా? ఏమో నీ కూర నచ్చిద్దేమో చూద్దాం. నీ కూర వాళ్ళకి నచ్చిందంటే శబాష్ అంటారు నీకు. నీకు మంచి గిఫ్ట్ కూడా ఇచ్చిపోతారు వాళ్ళు.
మరే నువ్వు ఎంత ఇస్తున్నావో నాకు గిఫ్ట్, వాళ్ళు ఎంత ఇస్తారు.
నచ్చితే ఇస్తారు, లేకపోతే ఇయ్యరు. కూరలో ఇంకొంచెం కారం.
చూడండి అమ్మో, నా సెల్ పని చేస్తుందో లేదో ఇప్పుడు. స్విచ్ ఆఫ్ అయినా చూడండి అమ్మో.
ఇదిగో నీ వెనకనే ఉంది.
చూడు,
స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది. పెట్టనా కొంచెం?
షేర్వా ఏమంటే షేర్వా వేయలేదు నాకు.
నిన్ను పెట్టుకో చెప్పానా?
పర్లేదు లేవే.
ఈ పక్క నుంచి పెట్టుకోమ్మా, బుర్ర ఉంది.
ఈ పక్క నుంచి పెట్టుకో, ఎలక్కుండా ఈ పక్క నుంచి ఒప్పుడిగా తీసుకో. ఎప్పుడు బిర్యానీ ఒక పక్క నుంచి తీసుకోవాలి, కలగాపులం చేసేస్తే బాగోదు అసలు.
అది బిర్యానీలా లేదు, పలావ్లా ఉంది.
పలావ్ ఏంటి, బిర్యానీ ఏంటి?
పలావ్ వేరు, బిర్యానీ వేరు.
పలావ్ ఎలాగా?
ఇప్పుడు నువ్వు వండింది పలావ్.
ఆ,
బిర్యానీ అంటే ఫస్ట్ మసాలాలు అవన్నీ పెట్టుకొని వేడి చేసుకొని, ఫస్ట్ బియ్యం ఉడకబెట్టుకొని ఒక పక్కనేమో షెర్వా పెట్టుకోవాలి, బిర్యానీ షెర్వా. రెండు సరిసమానం ఉడుకుతూ ఉంటాయి. 80% బియ్యం ఉడికిన తర్వాత ఆ బియ్యాన్ని తీసుకుపోయి దాంట్లో వేసుకోవాలి.
కనకమ్మ అందులో నీళ్ళు ఉన్నాయా?
నువ్వేం చేసినావు?
ఆ.
మసాలా వాటర్ పెట్టేసి దాంట్లో పచ్చి బియ్యం వేసేసినావు.
నువ్వు నేను చెప్పింది చెప్తే ఎంత బాగుంటుందో.
తిడతది ఏమన్నా అంటే, నువ్వు చెప్పిందే కరెక్ట్ అనాలి, నేను చెప్పింది కరెక్ట్, నువ్వు చెప్పింది రాంగ్ అని అన్నావా మడత పెట్టేసిద్ది, మడత కాజాలాగా డైలాగులు.
ఒక్క స్పూన్ తీయగానే ఎగ్ వచ్చింది కనకమ్మ.
ఎండకి మొహం పెక్కపోయింది నాది.
వేసుకోలేదు.
ఏం చేసుకోకూడదు అమ్మాయి.
ఆల్రెడీ ఒకటి వేసావు కదా, మళ్ళీ ఆడికి ఉంచావని.
నెక్కగానే ఆరోగ్య జాతి తెచ్చాను అంతే కదా.
అదే అదే చెప్పావు.
ఉమ్. ఆ మిరపకాయలు తీసి
తింటారు.
తింటావా? ఓకే. నువ్వు నాకు
<laughs>
నేను మిరపకాయలు అంతే చేసుకుంటాను, బాగుంటాయి.
ఏం తినాలన్నా వయసులోనే,
ఆ?
ఏం తినాలన్నా వయసులోనే.
అవును.
వయసు దాటిందా తినలేము. ఎందుకు
ఇప్పుడు ఇంకో కేజీ తింటానంటావా? చెప్పు సరే.
వయసులోనే ఆకలి అయిద్ది కనకమ్మ. వయసు పోయిందనుకో ఆకలి అవ్వదంట.
అమ్మ నాకెందుకు ఆకలి అవ్వట్లేదు, 70 ఏళ్ళైనా.
నీకు ఆకలి అవుతుందిగా,
ఆ.
నువ్వే మాకనే తింటావు రోజుకి రోజుకి 10 సార్లు.
మరి నీకెందుకు ఆకలి అవుతుంది మరి? అంటే నీకు చిన్నప్పటి నుంచి నీకు మిషన్ బాగా ఆడింది.
ఇది కబుర్లు మరానికి చూసావా? రేపు 10 సార్లు తింటాను రోజుకి, చూసావా?
ఫ్రూట్స్ తింటావు కనకమ్మ నువ్వు. హెల్తీ హెల్తీ ఫుడ్ తీసుకుంటావు.
ఓహో, ఓకే.
అది 10 సార్లు తింటావా?
మరి ఆ.
10 సార్లు అంటే అన్నమే కాదు, ఏదైనా పర్లేదు.
అమ్మా
చుట్టాలు వచ్చే టైం అయింది. చుట్టాలని కెమెరాలో చూపించకూడదు, వాళ్ళకి నచ్చదు ఈ వీడియోలు గీడియోలు అంటే వాళ్ళకి అస్సలు నచ్చదు. ఓకేనండి, ఉంటానండి, బాయ్ అండి. మీ అందరికి చూపిద్దామని ఈరోజు మటను ఇవన్నీ కనకమ్మ వండిందని మీకు చెప్తున్నా
వెరీ గుడ్.
కనకమ్మ ఇది బెండకాయ.
నేను, మీకు తెలియజేసిన నేను. చుట్టాలు మాత్రం కెమెరాలో కనిపించరు, కనిపించకూడదు, అందుకు ఈ విషయం మీకు చెప్పా.
నూనె.
ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి. వాళ్ళు వచ్చే టైం అయింది ఇంకా.